వెలిగొండ ప్రాజెక్టుకి సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే రెండవసారి ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు ఇన్స్పెక్షన్ అదేవిధంగా రివ్యూకి రావడం జరిగింది. దానికి గల కారణం మీ అందరికీ తెలుసు. ఏదైతే మొన్న మొంథా తుఫాను దాటికి ఫీడర్ కెనాల్కి మూడు చోట్ల గండ్లు పడడం, ఆ గండ్లు పడేటువంటి నీరంతా కూడా బ్యాక్కి ఏదైతే Veligonda tunnel one and tunnel two జంట సొరంగాల్లో తొమ్మిది కిలోమీటర్ల వరకు కూడా బ్యాక్కి వాటర్ పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి స్థితిలో మొన్న ఏడవ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ రోజు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ గండ్లుని అదేవిధంగా ఆ జంట సొరంగాల్లోకి పోయినటువంటి ఆ యొక్క నీటిని అంతటిని కూడా డీవాటరింగ్ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని చెప్పేసి కూడా ఆ రోజు మనం ఆదేశాలు ఇచ్చాం. అయితే మరి రోజులు అవుతూ ఉన్నాయి, కానీ ఏదైతే ఆ డీవాటరింగ్ పనులు కానీ ఆ ఫీడర్ కెనాల్కి సంబంధించి గండ్లు పూడ్చడంలో ఇంకా నాంచివేత ధోరణి ఏదైతే ఉందో, కొంతమేర నిర్లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మేమందరం కూడా ఇన్స్పెక్షన్ ద్వారా సంబంధిత అధికారులకు, సంబంధిత ఏజెన్సీలకు కూడా తీవ్రంగా కూడా హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేపు రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ వెలుగొండను పూర్తి చేయాలని ఏదైతే ఆయన లక్ష్యం పెట్టుకున్నారో ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కాకపోతే అటు అధికారులైనా ఇటు ఏజెన్సీలపైనైనా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రకాశం అత్యంత వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితుల జిల్లా. ఈ వెలిగొండ ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు దాటుతున్నా ముందుకెళ్ళలేదనేటువంటి ఆవేదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉంది. ఏదైతే గత పాలనలో మూడు నాలుగు తేదీలు చెప్పారు, ఏ తేదీని పూర్తి కాలేదు సరికదా, ఈ పూర్తి కానిటువంటి వెలిగొండను పూర్తి చేసినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేసి ప్రకాశం జిల్లా రైతుల్ని ప్రజల్ని మోసం దగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు ఈ ప్రభుత్వానికి. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఇప్పుడు రివ్యూలో మీరే చూశారు, ఏదైతే ఆ టన్నెల్ టూర్కి సంబంధించి పంతొమ్మిది కిలోమీటర్ల లైనింగ్ ఉంటే అందులో మేము మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి పన్నెండు కిలోమీటర్లు పూర్తయింది.
రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమవుతే రెండు వేల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలకి పన్నెండు కిలోమీటర్లు పూర్తయింది. ఇంకా ఏడు కిలోమీటర్లు ఉంది. అంటే అదే టైప్లో పనులు చేస్తే దీనికి ఒక పది సంవత్సరాలు పడుతుంది. అటువంటి టన్నెల్ ఏదైతే ఉందో అది సంవత్సరన్నర రెండు సంవత్సరాలనే పూర్తి చేయాలనే లక్ష్యం. అంటే ఈరోజు చూస్తే దగ్గర దగ్గర మరి యొక్క ఆ ఏడు కిలోమీటర్లు ఇప్పటికే మేము ఏదైతే రెండు వేల ఎనిమిది వందల మీటర్ల దాకా పూర్తి చేసి ఇంకా దగ్గర దగ్గర నాలుగు వేల రెండు వందల మీటర్లు ఉంది. అంచేత నెలకి కనీసం ఆరు వందల మీటర్లు రన్నింగ్ అయినా మనం చేయాలి. ఆ రకంగా ఒక లక్ష్యం పెట్టుకుని ప్రతిదీ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ టన్నెల్స్ అనే కాదు, ఆ ఫీడర్ కెనాల్ కూడా ఇంకా దానికి ఇప్పటికే మొన్ననే నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి ఏజెన్సీని ఫిక్స్ చేసాం. ఈ నెలలోనే ఆ యొక్క ఫీడర్ కెనాల్ పనులు నాలుగు వందల ఎనభై కోట్లతో కూడా ఆ లైనింగు, అదేవిధంగా కొన్ని చోట్ల సీసీ వాళ్ళు అవి కూడా పనులు పూర్తి చేసుకుని ఆ యొక్క are and are కూడా ఇంకా తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు కూడా నిర్వాసితులకి వాళ్ళకు కూడా చెల్లించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ పూర్తి చేసుకుని ఇరవై ఆరు కల్లా ఈ యొక్క వెలిగొండను పూర్తి చేసి ఈ ప్రకాశం జిల్లాకు మరి త్రాగునీరు సాగునీరు అందించాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో అది నెరవేర్చేటువంటి విధంగా మరి అవసరమైతే మరి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పర్యవేక్షణ చేయడానికి కానీ ఈ యొక్క వెలిగొండను నిరంతరం మరి పర్యవేక్షణ చేయడానికి కూడా మేము కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, జిల్లా శాసనసభ్యులు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖగా మేము కానీ మేమందరం కూడా ఒక టీం వర్క్గా ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం అనుగుణంగా ఇరవై ఆరుకి పూర్తి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అధికారులకి ఏజెన్సీలు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి ఉంటే కాదు, దానికి అధికారులు ఏజెన్సీలు కూడా దాన్ని టార్గెట్ని పూర్తి చేసే విధంగా మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏదో ఆడింది ఆట పాడింది పాటగా ప్రజల్ని పట్టించుకోకుండా పాలన జరిగింది. అందుకే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరి పదకొండు సీట్లు కూడా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి పరిస్థితి గమనించాలనే విషయాన్ని కూడా వాళ్ళు కూడా హెచ్చరించడం జరిగింది. ఇది బాధ్యత అయితేనటువంటి ప్రభుత్వం, జవాబుదారీ ప్రభుత్వం, ఒక మాట ఇస్తే ఆ మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి ప్రభుత్వం. అందుకు అనుగుణంగా ఏ అధికారైనా ఏ ఏజెన్సీ అయినా సరే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా పని చేయాలి. అట్లా పని చేయకపోతే చర్యలు తీవ్రంగా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ యొక్క జిల్లా ప్రజలను దృష్టిలో పెట్టుకుని, ఈ జిల్లా ఫ్లోరైడ్ బాధితులను దృష్టిలో పెట్టుకుని కూడా పనిచేయాలి. ఆ వెలుగొండ మన హయాంలో పూర్తవుతే అటు ఏజెన్సీకైనా ఇటు అధికారులకైనా ఒక తృప్తి, ఒక ఆనందం కలుగుతుంది. అంతకు మించి మంచి పుణ్యం కూడా ఈవేళ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా వస్తుంది. దానికి అనుగుణంగా పనులు చేయమని చెప్పి కూడా అందరికీ తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ వెలిగొండ ప్రాజెక్టు అనేది ఈ ప్రాంత వరప్రసాదినిగా, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశాజ్యోతిగా గత ముప్పై సంవత్సరాల నుంచి నానుతూ వస్తూ ఉంది.
అయితే ఎవరు కూడా ఈరోజు ఎంత కష్టపడి పనిచేస్తూ ఉన్నాం, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, మరో పక్క నిమ్మల రామానాయుడు గారు, ఇంతమంది ఈ ప్రాజెక్టును ఉరుకులు పరుగుల మీద ఎన్ని రోజులు పనిచేసినావు, ఎన్ని గంటలు పనిచేసినావు, ఎన్ని నిమిషాలు పనిచేసినావు అని చెప్పి రివ్యూలు చేస్తూ ముందుకు తీసుకొని పోతా ఉంటే మనం చేస్తున్నటువంటి ఈ పనికి ప్రజలు గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ వెలుగొండ జలాలు అనేది రెండు వేల ఇరవై ఆరులో ఇవ్వటం జరుగుతుంది. గుండెల మీద చేతులు వేసుకుని ప్రశాంతంగా నిద్రపోండి. ఈ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత వరకు మీరు ఎవరు అధైర్యపడవద్దు. చేసినటువంటి పని చేస్తున్నటువంటి వాళ్ళను గుర్తించండి. వెలుగొండ ప్రాజెక్టు ఇంకా నాలుగు వేల కోట్ల పైచిలుకు డబ్బు అవసరమైన భయపడకుండా వెలుగొండ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తుంది ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం. మేము కష్టపడతాం, పనిచేస్తాం. ప్రజలకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి ఈ వెలుగొండ నీళ్లను త్రాపి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
ఒక వాగ్దానం ఇస్తే నెరవేర్చేటువంటి క్రమంలో వారి పనితీరు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎన్నికలలో పశ్చిమ ప్రకాశానికి సంబంధించి జీవనాడైనటువంటి వెలుగొండ ప్రాజెక్టుని మేము కంప్లీట్ చేస్తాం, సాగునీరు త్రాగునీరు మేము అందిస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. మరీ ముఖ్యంగా మా యొక్క నీటిపారుదల శాఖ మాత్యులు గారి గురించి చెప్పాలంటే, ప్రభుత్వం ఏర్పడినటువంటి తొట్టతొలి నాళ్లలోనే విజయవాడని బుడమేరు ముంచెత్తితే నిద్రాహారాలు మాని అక్కడే పడుకొని దాన్ని సరిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరలా ఈ యొక్క వెలుగొండ మీద దృష్టి పెట్టి ఇప్పటికిది వెలుగొండ ప్రాజెక్టుకి రావడం ఆయన మూడోసారి వచ్చాడు. మొన్నటికి వారం క్రిందట వచ్చి వారికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీకి కానీ అధికారులకు కానీ చెప్పినటువంటి పనులు చేయలేదనేటువంటి ఉద్దేశంతో మరలా విజిట్కి వచ్చారు. అంటే ఇక్కడ స్పష్టంగా ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి మా ఇరిగేషన్ శాఖ మాత్యులు. ఒకటైతే మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది, ఈ ప్రాంత శాసనసభ్యులుగా ఇటు మాకు మంత్రి గారు కానివ్వండి, మాకు వారు చేస్తున్నటువంటి విధానం పట్ల శాసనసభ్యులమైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు, అలాగే మా యొక్క ఇన్ఛార్జ్ గారైనటువంటి ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు గారు, అలాగే మా మిగతా శాసనసభ్యులకి, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకి సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. ఏదైతే మనం ఒక టైం చెప్తా ఉన్నామో ఆ టైం లోపల మనము ఫస్ట్ ఫేజ్ అనేటువంటిది కంప్లీట్ చేసి ఈ ప్రాంతానికి నీళ్ళు ఇస్తారని నమ్మకం మనకు మాకు సంపూర్ణంగా ఉంది. ఇవాళ నిజం అనేటువంటిది మేము చేస్తున్నటువంటి నిలకడ మీద ప్రజలు తెలుసుకుంటారు. ఏదేమైనా వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు పునాది వేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా మరలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. అయితే ఇందులో మాకు మా ఇరిగేషన్ శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు అన్న గారు వారు స్పష్టంగా ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా నీరు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన టైం లోపల అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉండడం అనేటువంటిది మా అందరికీ కూడా ఈ ప్రాంత శాసనసభ్యులకి, నాయకులకి నమ్మకం, విశ్వాసం ఏర్పడిందని తెలియజేస్తూ మరలా మరలా కూడా నిరంతరం దీని మీద మేము రైతాంగం పక్షాన, పశ్చిమ ప్రకాశ రైతాంగం పక్షాన దీని మీద స్పష్టమైనటువంటి దృష్టి మేము కూడా పెట్టాం. నిరంతరం వారి దృష్టికి తీసుకుపోతున్నాం. లైనింగ్ పనులకు నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల టెండర్ని కూడా పిలిచారు. ఆ యొక్క పనులను కూడా పదిహేనవ తారీఖు నాటి నుంచి వాళ్ళు కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు. ఒకవైపు సొరంగంలో ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటిది కానివ్వండి, బయట సంబంధించినటువంటి కెనాల్కి లైనింగ్ సంబంధించింది కానివ్వండి, ఏ వర్క్లు అయితే ఫస్ట్ ఫేజ్లో నీళ్లు ఇవ్వాలో దానికి ఇచ్చేదానికి పూర్తిగా ప్రభుత్వం దీన్ని పర్యవేక్షణ చేస్తూ చేస్తున్నందుకు మరలా చెప్తా ఉన్నాం. ఈ ప్రాంత రైతాంగానికి ఇరవై ఆరులో మీకు నీరు అందబోతుందని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.